దేవుడు లోకముని ఎంతో ప్రేమించను యోహాను మూడవ అధ్యాయము పదహారో వచనము దేవుడు సమస్త సృష్టిని మరియు ఈ లోకాన్ని తన వాక్కు చేతకాలుగా చేశాడు మానవుని స్వహస్తాలతో చేశాడు వాని నాసిక రంధ్రములో జీవవాయుదగ నరుడు జీవాత్మాయను తన పోలికలో చేసిన నరుని ఏదైనా తోటలో పరిశుద్ధముగా భద్రపరిచినాడు దుష్టుడైన సాతానుడు మాయ మాటలు చెప్పి హవ్వను మోసగించాడు దేవుడిచ్చిన ఆజ్ఞను మీరునట్లు చేసి ఆ పండును తినిపించాడు దేవునికి మరియు ఆదామహావులకు ఎడబాటును కలిగించాడు దేవుడు వారిని శపించాడు అయినను వారి ద్వారా ఉత్పత్తి అయిన ఈ లోకములున్న మనలను ప్రేమించి యేసుక్రీస్తును రక్షకునిగా అనుగ్రహించాడు మనం నశించడం ఆయనకి ఇష్టం లేదు దేవుడు ప్రేమయున్నాడు దేవుని స్థుతించు రక్షణ కొరకై ప్రార్థించు దేవుడు నీకు పరిశుద్ధతను అనుగ్రహించి నిన్ను దీవించునుగాక ఆమెన్